బాబు గారు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ప్రత్యేక నిర్ణయాలు తీసుకుంటారు, చాలా బాగుంటాయి వినడానికి, కానీ దానివల్ల ప్రయోజనం ఏంటి అనే ప్రశ్న కూడా వస్తుంది. జీవో, గవర్నమెంట్ ఆర్డర్, ఈ జీవోని తెలుగులో రిలీజ్ చేయాలి అనేది ఓకే, తప్పేం లేదు అందులో, మాతృభాషకి ఆయన చాలా గౌరవం ఇస్తున్నారు అనేది. అయితే ఇక్కడ తెలుగు భాషాభివృద్ధికి ఉపయోగపడేలాగా Chandrababu ఈ ప్రభుత్వం తీసుకుంది అని నిర్ణయం తీసుకుంది అనేది భాషాభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జీవోల్ని ఎప్పుడైతే తెలుగులో రిలీజ్ చేయాలనుకున్నారు, కానీ గత ప్రభుత్వ హయాంలో ఏకంగా ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తిగా ఇంగ్లీష్ మాధ్యమంలోనే బోధన జరిగేలాగా వివాదాస్పద నిర్ణయం తీసుకుంది గత ప్రభుత్వం అనేది విమర్శలు వినిపించాయి. ఆ సమయంలో ఆందోళనలు, అభ్యంతరాలు వ్యక్తం చేసినప్పటికీ కొంతమంది అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత ముఖ్యమంత్రి తెలుగు భాషను కాపాడాలని పిలుపునిచ్చారు. తాను అధికారంలోకి వస్తే తెలుగు మాధ్యమానికి ప్రాధాన్యత ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. అంతేకాకుండా ప్రభుత్వ జీవోలు కూడా తెలుగులో ఉండేలా చేస్తారన్నారు. అప్పటి హామీని సీఎం Chandrababu ఇప్పుడు నెరవేర్చారు. తెలుగు భాష వెలుగులు పంచేలా ఇకపై రాష్ట్రంలో జారీ అయ్యే ప్రభుత్వ ఉత్తర్వులు, జీవో తెలుగులో కూడా వెలువరించాలని చెప్పి తాజాగా నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర చరిత్రలోనే తొలిసారి మొట్టమొదటి తెలుగు జీవో కూడా విడుదల చేశారు. హోంశాఖ జారీ చేసిన ఈ జీవో ద్వారా ఒక ఖైదీ పెరోల్ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇక నుంచి ఏపీ ప్రభుత్వ ఉత్తర్వులు అన్ని తెలుగులో కూడా ఉండాలి అని చెప్పి ప్రభుత్వం ఆయా శాఖలకు సూచించింది. ముందుగా ఇంగ్లీష్లో జీవో విడుదల చేస్తామని, తర్వాత 2 రోజులకు తెలుగులో జీవో వెలువరిస్తామని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అంతేకాకుండా ప్రభుత్వ జీవో ప్రజలు తెలుసుకునేలాగా పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉంచాలని కూడా సూచించింది. గత ప్రభుత్వంలో ఎక్కువగా జీవోలను రహస్యంగా జారీ చేసేవారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంటర్నెట్లో కూడా జీవోలు అందుబాటులో ఉండడం లేదు అనేది అప్పట్లో టీడీపీ విమర్శలు చేసింది. ఇప్పుడు ఆ పద్ధతికి పూర్తిగా ఒక రకంగా చరమగీతం పాడేసింది. ఇక తెలుగులో కూడా జీవోలు విడుదల కానుండడంతో ప్రభుత్వ పాలన వ్యవహారాలు ఉత్తర్వులపై ప్రజలు సంపూర్ణంగా అవగాహన పెంచుకోవచ్చు అనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. మొత్తం మీద ప్రస్తుతం ఇంగ్లీష్లో జీవోలు వస్తుండడం వల్ల 90% మందికి అర్థం కావట్లేదని, తెలుగులో వస్తే అందరికీ అర్థమవుతుంది, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. అలాగే మాతృభాషకి ప్రాధాన్యత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందని, పార్టీలు మారినా ఇలాంటి నిర్ణయాలు కంటిన్యూ అయితే బెటర్. లేదు తెలుగులో ఏముందిలే, ఇంగ్లీష్లో ఉన్న ఏముంది జీవో ఇందులో ఏముంటే ఏముందంటే అక్కడ ప్రయోజనం ఏంటి అంటే కొంతమందికి అర్థం కాలేని వాళ్ళు వేరే ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదివించుకుని అర్థం చేసుకోవాలి. అదే తెలుగులో ఉంటే వాళ్ళకి వాళ్ళే అర్థం చేసుకోగలుగుతారు. ఆ జీవో వెనక ఆంతర్యం ఏంటి, విధానాలు, ప్రభుత్వ విధానాలు ఏంటి ఆ జీవో గురించి అనేది అర్థమవుతాయి. మంచి నిర్ణయమే.